ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని, బాబావారు ఎల్లవేళలా అందరికీ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను రెండు ముఖ్యమైన విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నానండి. అదేమిటంటే, నేను బాబావారికి ఏం చేస్తాననేది మీకు చిన్న చిన్న వీడియో రూపంలో చెప్తాను, చూపిస్తాను, వివరించి చెప్తాను. అలాగే బాబావారు నాకు చేసినవి కూడా మీకు చెప్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే మన సాయి బంధువులతో మాట్లాడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే ఎవరిని ఉద్దేశించి అనడం లేదు, కానీ మనసులో ఆపుకోలేక మీతో తప్ప ఇంకెవరితో చెప్పుకుంటాను అనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. అదేంటంటే, ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసి వీడియోలు చూస్తున్నప్పుడు చాలా వరకు థంబ్నైల్స్లో ఏమని కనపడుతుందంటే, బాబావారు మనకి దండం పెట్టి ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్తున్నట్టు కనిపిస్తుంది. అసలు ఆ అర్థం ఏంటో అర్థమవుతుందా అసలు లేదా అని అనిపిస్తుంది. ఆయన మనకి దండం పెట్టి చెప్పడం ఏంటి అసలు? అందులో ఇంకా చాలా చాలా ఉన్నాయి అన్నమాట. ఒక ఛానల్ అనేది నేను అసలు పేరు కూడా చూడను ఆ ఛానల్ది, కానీ స్క్రీన్ మీద అలా స్క్రోల్ చేస్తూ ఉంటే కనిపిస్తాయంట, తల్లి నీకు దండం పెట్టి చెప్తున్నాను, ఈ రోజే చివరి చూడు అని అలా పెట్టడం, అలా చెప్పడం, సంతోషకరమైన వార్త వింటావు, అలాంటివి చాలామంది పెడుతూ ఉన్నారనమాట. అలా ఎందుకు పెట్టడమో, అనుకున్నది అనుకున్నట్టు మనకు వచ్చింది చెప్పాలి, కానీ అలా లేనిపోని ఆశలు లాంటివి కానీ, లేదంటే అసలు బాబావారు మనకు దండం పెట్టడం లాంటివి కానీ, ఇంకా చాలా చాలా అనమాట. ఆ వీడియోలు ఓపెన్ చేస్తే చాలా భయంగా ఉంటుంది. నేనైతే అందుకే చూడదలుచుకోవట్లేదు, కానీ ఏదో రకంగా నాకు కంటపడుతూనే ఉన్నాయి. మనసు అనేది నాకు చాలా కకలావికలం అయిపోతుంది అనమాట అలాంటివి చూసినప్పుడు. మీరే ఆలోచించండి అసలు ఒకసారి, బాబావారు మనకు దండం పెట్టి చెప్పడం ఏంటి అసలు, ఇవన్నీ ఏంటో కూడా నాకు అర్థం కావటం లేదు. ఈ విషయంలో బాబావారు కూడా నన్ను కోప్పడతారేమో, ఎందుకంటే ఎవరి భక్తి వారిది, ఎవరిష్టం వారిది అని చెప్పని అంటారు ఆయన. కానీ భక్తి విషయానికి వస్తే ఓకే, మనకు వచ్చింది, మనకున్న అనుభవాలు, మనకు జరిగినవి, మనకి చెప్పాలనుకున్నవి నిజంగా నిజాయితీగా జరిగినవే చెప్పాలి. ఒకరికి నమ్మకం కలగాలి, ఒకరితో చేయించాలి, ఒకళ్ళకి ఆ విన్నవారికి కూడా అలాంటి అనుభూతులు అనేవి బాబావారి ద్వారా కలగాలి, ప్రతిఫలం అనేది వాళ్ళు పొందాలనే ఉద్దేశంతో అయితే మనకు జరిగిన విషయాలు నిజంగా ఉన్నది ఉన్నట్టు ఎన్నైనా చెప్పొచ్చు, నిజంగా జరిగితేనే అవి కూడా. అంతేగాని ఒకళ్ళని ఇది చేయడం కోసమనో లేదంటే ఇంకెన్ని రకాలుగా అనుకున్నా కానీ అవన్నీ తప్పుగానే అవుతాయేమో, అలా అయితే మాత్రం చెప్పకూడదు అనేది నాకు అనిపిస్తుంది మనసుకి. మీరేమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మన సాయి బంధువులకి. నేనైతే ఎప్పుడు అలా చెప్పను, నాకు అలా చెప్పడానికి మనసు రాదు, నోట మాట కూడా రాదు. అసలు నువ్వు మనం తప్పు చేస్తున్నాం అలా చెప్పకూడదనే ఈ సంకేతం అయితే నా మనసులో కొడుతుంది. అసలు అలాంటి వాటి జోటికి అయితే నేను వెళ్ళను. నాకున్నది, నేను చేసింది, నేను ఏదైతే చేశానో అదే చెప్తున్నాను, నాకు కలిగిన అనుభూతులే చెప్తున్నాను. కాబట్టి మీకు రాయండి చదవండి, రాయండి చదవండి అంటే మీకు నచ్చక లేకపోతే ఎప్పుడు ఇదే చెప్తారన్న ఉద్దేశంతోనో అని అనుకోవచ్చు మీరు, కానీ నేను అవే చెప్తాను. అవి చేయడం వల్ల నాకు ఎన్నో ఫలితాలు వచ్చాయి. చెప్పాను ఆల్రెడీ కూడా, నేను మీకు పెద్ద పెద్ద వీడియోలే చేశాను. వివాహం కానీ, ఉద్యోగం కానీ, ఇంకా పిల్లల విషయం కానీ, డెలివరీ కానీ, అవన్నీ కూడా నేను ప్రతిదీ కూడా వీడియోలో చేశాను. అవన్నీ ఇవి చేయబట్టే అయినవి. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాయడం హారతులు స్టార్ట్ చేయకముందే నాకు అవన్నీ బాబావారు చేసేసారు. ఆ డెలివరీలన్నీ అయిపోయి పిల్లలు పెద్ద కొంచెం ఈ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వయసు వచ్చే వరకు కూడా నేను ఇవన్నీ చేయలేదు. ఇప్పుడిప్పుడు చేస్తున్నావు ఇవన్నీ కూడా. ఛానల్ కూడా స్టార్ట్ చేసింది కూడా ఈ మధ్య కాలంలోనే. కానీ అవన్నీ జరిగినప్పుడు అయితే నేను చెప్పుకోవడానికి ఎవరూ లేరు, నా ఇంట్లో వాళ్ళతోనే చెప్పుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇంత ప్లాట్ఫామ్ ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేయాలి, నమ్మకం కలగాలనే ఉద్దేశంతోనే అవన్నీ చెప్తున్నాను. కానీ ఇలాంటి మాటలు ఇలాంటి పరిహారాలు మాత్రం నేను ఏది చేయలేదు సాయి బంధువులారా. అందుకే మిమ్మల్ని అలాగే చేయమంటున్నాను. మనసు పరిశుభ్రం చేసుకోండి, ఆయన నామము జపించండి, ఆయన్ని మనసులో పెట్టుకోండి, ఆయన పుస్తకం రాసుకోండి అని చెప్పాను. పుస్తకం రాసే విషయంలో అయితే మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఆవిడ ఉన్నారు. అసలు ఎన్నో పుస్తకాలు రాశారు, లెక్క లేదు ఆవిడ రాసిన పుస్తకాలు. ఆమెకి చాలా ప్రాణం మీదకి వచ్చినంత పరిస్థితి అయితే అయ్యిందనమాట ఆవిడకి. అసలు ఇంకా మనిషి దక్కదనే అనుకున్నారు. చాలా ప్రాబ్లం వల్ల ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు, ముగ్గురు టీనేజ్లో ఉన్నారు. ఇప్పుడిప్పుడే చదువుకుని జాబులు అనేవి సంపాదించుకున్నారు, జాబులు చేస్తున్నారు. ఇంకా ఈరోజు రేపు అన్న పరిస్థితి నుంచి కూడా ఆవిడ బయటపడింది. ఆవిడ చేసిన పుస్తకాలు, రాసిన పుస్తకాలు ఎవరు రాయలేదు నాకు తెలిసి మా చుట్టుపక్కల వాళ్ళలో, మేము రాసే వాళ్ళలో. అంటే పలానా పలానా వాళ్ళు రాసుకుంటామని తెలుస్తుంది కదా, వాళ్ళల్లో ఇంకా అలా చాలా పుస్తకాలు రాశారు. అలాంటి గండాల నుంచి కూడా బయటపడిపోయారు అనమాట ఆవిడ. నిజంగా ప్రాణం ఇంకా రోజుల్లోనే, రోజులు గంటలు అన్న సమయానికి వచ్చేసింది ఆవిడ. నిజంగా ఆ పుస్తకాలు రాసిన ఫలితమే ఆవిడని కాపాడిందేమో అని అనుకున్నాము మేము, అందరం అనుకున్నాము. నిజంగా ఆమె బాబా సత్సంగాలు కానీ పూజలకు కానీ బాగా వచ్చేది, నమ్ముకునేవాళ్ళు. ఆ పుస్తకాలు కూడా బాగా రాశారు, విపరీతంగా రాసేవారు. ఎన్ని పుస్తకాలు రాశారు లెక్కలేదని చెప్పి చాలామంది చెప్పారు. అలాగే ఇంకొకళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారనమాట మా సైడ్ ఇలా రాసేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఏది ఆశించి కాదు, బాబావారు తోడుగా ఉంటారు అని చెప్పని నమ్మకంతో, ఆయనే చూసుకుంటారన్న ధైర్యంతో, విశ్వాసంతో రాశారనమాట. ఫలితం ఆశించి అయితే కాదు. మనం చేసిన ఏదో ఒక సేవ ఏదో ఒక మనకి అపత్కరమైన, విపత్కరమైన, ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మనం సేవ చేసుకుని ఆ సేవ యొక్క పుణ్యఫలం అనేది సంపాదించుకోవాలి, అదే మనకి కాపాడుతుంది అనమాట. అందుకే ప్రతి ఒక్కరూ చేయండి. మీరు ఏ పూజలు చేయొద్దు, కేవలం నేను చెప్పేది చేస్తే మీకు ఫలితం అనేది ఎంతో బాగుంటుంది.
ఇంకంతే, ఇంకా ఈ విషయం గురించి ఎక్కువ మాట్లాడుకోవద్దు. ఇంకా బాబావారికి సంబంధించి నేనైతే మీకు వీడియోలు యాడ్ చేస్తాను. ఇప్పుడు నేను నాకు వీలున్నప్పుడు చెప్పాను కదా, నిన్న వీడియోలో మొన్నటి వీడియోలో కూడా చెప్పాను. నాకు వీలున్నప్పుడు, నాకు ఉదయం అంటే ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం సమయం ఖాళీ దొరికితే మధ్యాహ్న హారతి కానీ, సాయంత్రం సమయం దొరికితే సాయంత్రం హారతి కానీ గ్యారంటీగా ఇస్తాను.
అలా ఒకటని కాదు, అంటే ముందుగా కూడా అనుకోను, ఇవాళ ఇవ్వాలి, చేయాలి, రేపు ఇవ్వాలి అని చెప్పని అనుకోను. ఎందుకంటే ఆ సమయానికి ఏ పని వస్తుందో తెలియదు, ఏ పనిలో ఉంటామో తెలియదు. కాబట్టి ఆ టైంకి సమయం దొరికితే మాత్రం ఖచ్చితంగా నేను
వృధా చేయకుండా ఆ బాబావారికి ఈ హారతి కానీ అలాంటివి మాత్రం చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆ టైంలో కొంచెం చేయకపోయినా మనసు పీకుతూనే ఉంటుంది అరగంట కూడా, అయ్యో హారతి టైము, అయ్యో హారతి టైము ఇవ్వలేకపోతున్నానే అని చెప్పి. ఖాళీగా ఉంటే మనసుకు అలా అనిపిస్తుంది అనమాట, అయ్యో హారతి ఇవ్వలేకపోతున్నానే, అసలు ఏంటి ఇవాళ బద్ధకం వచ్చేసింది నాకు అని చెప్పి, బాబా క్షమించు ఈ పని వల్ల కుదరలేదని కూడా చెప్పను, నా అసమర్థతను క్షమించు బాబా అని అనుకుంటా. అంతే కదా, మనం కావాలని సమయం వృధా చేసుకుని ఏదో పని పెట్టుకుని ఇవ్వకపోవడం అంటే కొంచెం మనకి అంటే సమయం వీలు లేనప్పుడు, ఇంట్లో లేనప్పుడు అయితే పర్వాలేదు. మనం ఇంట్లో ఉండి కూడా కావాలని ఆ టయానికి ఏదో ఒక పని పెట్టుకోవడం అనేది మన అసమర్థత కిందే లెక్క వస్తుంది నన్ను అడిగితే. నా అసమర్థతను క్షమించి బాబా ఈరోజు ఇవ్వలేకపోతున్నాను అని అయితే దండం పెట్టుకుంటాను బాబా గారికి. అలా మధ్యాహ్న హారతి అయితే 5 ఒత్తులు పంచారతి 5 ఒత్తులు వేసి బాబావారికి చిన్న ప్రమిదలోనేనండి. నా దగ్గర పంచారతి ఇచ్చేది ఉంది కానీ ఆయిల్ లీక్ అవ్వడము తిప్పేటప్పుడు అలా జరుగుతుందని చెప్పేసి ఇంకా దాన్ని పక్కన పెట్టేసి చిన్న ప్రమిదలోనే 5 ఒత్తులు ఆయిల్ వేసి బాబావారికి హారతి ఇస్తాను. మధ్య మధ్యలో అలా పక్కన పెట్టుకుంటూ ఉంటాను. అంటే ప్రతి చరణానికి మనం తిప్పుతూ ఉండాలి కదా స్టార్టింగ్లో, ఆ చరణం స్టార్టింగ్లో అలా ఒక రౌండ్ తిప్పేసి బాబాకి పక్కన పెట్టేస్తాను అనమాట. అలా హారతి మొత్తం అయితే కంప్లీట్ చేసేస్తాను నేను మార్నింగు. అలా ఒక్కొక్కసారి టీవీలోనో మొబైల్లోనో పెట్టుకుంటాను. అలా పెట్టుకుని దాంతోపాటు కంటిన్యూగా నేను పాడేసుకుంటూ ఉంటాను అనమాట. మధ్య మధ్యలో రుసో ఈవినింగ్ హారతిలో రుసో రుసో మనం మమ ప్రియ వస్తుంది కదా, అక్కడ మిస్టేక్స్ అవుతాయి. అక్కడ మాత్రం పుస్తకం కానీ టీవీలో కానీ టీవీ కనెక్ట్ చేసుకుంటాం యూట్యూబ్, అది చూసి పాడడం అయితే పాడతానమాట. ఇలా హారతి అంతా అయిపోయి బాబావారికి హారతి చూపించి మేము కూడా హారతి తీసేసుకుని ఇంట్లో మా హస్బెండ్ పిల్లలు ఉంటే వాళ్ళని కూడా కూర్చోబెట్టేస్తానమాట హారతి దగ్గర. ఇలా 5 ఒత్తుల హారతి వేసి మధ్యాహ్నం అయితే బాబావారికి హారతి ఇస్తాను. ఇద్దరికి మార్నింగ్ దీపారాధన చేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవడము, లేదంటే కాస్త హారతి సమయానికి ముందు చేసి కొంచెం దీపారాధన ఉండేటట్టు చూసుకుని హారతి అయితే బాబావారికి మధ్యాహ్నం ఇస్తానన్నమాట. అలాగే సేమ్ ఈవినింగ్ కూడా మనం మళ్ళీ దీపం పెడతాం కదా, ఆ టైంకి 3 ఒత్తులు ఒక ఒత్తుగా చేసి ఏక ఒత్తి ఒక ఒత్తితో బాబావారికి హారతి అనేది ఇస్తాను. మధ్యాహ్న హారతి అయిన తర్వాత బాబావారికి భోజనం అనేది పెడతానన్నమాట. ఆయన గ్లాసు ఆయన ప్లేటు వేరుగా ఉంటాయి. ఆల్రెడీ బాబా ముందు ఒక గ్లాసుతో వాటర్ పెట్టేసి మూత పెట్టేసి ఉంచేస్తానన్నమాట. అంటే ఏ రోజుకి ఆ రోజు పూజ చేసేటప్పుడు ఆ వాటర్ మారుస్తూ ఉంటాను. మళ్ళీ భోజనం తెచ్చినప్పుడు ఆయన ప్లేటు గ్లాసు సపరేట్గా ఉంటాయన్నమాట. ఏ కూర వండితే ఆ కూరతో ఆయనకి భోజనం అనేది పెడతానన్నమాట. నాన్ వెజ్ వండిన రోజులు పెరుగు వేసి పెడతాను. ఈరోజైతే ఆ రోజు చేమదుంపల కూర వండాను. ఆ కూర వేసి బాబావారికి అయితే భోజనం పెట్టేశాను అనమాట. ఇంకా అలా అయిపోతుంది. ఈవినింగ్ కూడా సేమ్ అలాగే ఏక ఒత్తితో అండ్ 3 ఒత్తులు కలిపి చెప్పాను కదా, ఒక ఒత్తి వేసి బాబావారికి హారతి అనేది ఇస్తానన్నమాట సాయంత్రం పూట. అంటే ఇప్పుడు అని లేదు, ఈవినింగ్ ఏమైనా పని వస్తే ఓకే. లేదంటే ఇవ్వలేక బాగా ఇబ్బందిగా ఉంది, హెల్త్ ప్రాబ్లం ఏమన్నా వస్తే అలాంటప్పుడు మాత్రం ఊరుకుంటాను అనమాట. అలా హారతి అయితే ఇస్తాను. ఇలా మధ్యాహ్నం పూట భోజనం చేసిన తర్వాత ఖాళీగా ఉంటే మాత్రం బాబావారి బుక్ అయితే రాసుకుంటాను. నాన్ వెజ్ తిన్నప్పుడు ఆఫ్టర్నూన్ తర్వాత అయితే బుక్ రాయను అనమాట. వెజ్ తిన్నప్పుడు మాత్రమే రాస్తాను. అంటే భోజనంలో వెజ్ తిని అయితే ఆఫ్టర్నూన్ రాసుకుంటాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ స్నానం చేసే ఉంటాం కాబట్టి ఆఫ్టర్నూన్ రాసుకుంటాను. అదే సండే అప్పుడు నాన్ వెజ్ తిన్నాం అనుకోండి, స్నానం చేయం కాబట్టి ఇంకా ఆ రోజు అయితే అలాంటప్పుడు రాయను అనమాట. ఇలా ఖాళీగా ఉన్నప్పుడు బుక్ రాసుకుంటూ ఉంటాను. ఏదో ఒకటి ఆయనకి సంబంధించింది ఖాళీగా చేస్తూ ఉంటాను. లేదంటే మనసు మాత్రం లాగేస్తుంది అనమాట. నాకు రాయట్లేదు, చదవట్లేదు, ఖాళీగా టైంపాస్ చేస్తున్నాను, పుస్తకాలు ఫోన్ చూసుకుంటున్నాను అన్న ఫీలింగ్ అయితే నాకు బాగా మనసులో కలిగేస్తుంది. ఆయనే నన్ను అడుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. నువ్వు సమయం వృధా చేస్తున్నావు కదా, నువ్వు టీవీ చూసి ఫోన్ చూస్తున్నావు కదా అన్నట్టు నా మనసు నాకే ప్రశ్న వేసినట్టు అనిపిస్తుంది అనమాట. అంతలాగా అలవాటైపోయింది అనమాట. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఇప్పుడు కాదు, నిన్న కాదు, మొన్న కాదు. ఇవన్నీ కూడా మన సాయి బంధువులు నేను చేస్తూనే చెప్తున్నాను, చేయకుండా మాత్రం ఏది చెప్పటం లేదు. మీరు కూడా ఇలా చేయమని చెప్తాను. దీనికి సంబంధించి నాకు అసలు నేను ఏమీ చేయనప్పుడే బాబావారు నాకు చాలా సహాయపడ్డారు. వివాహం కానీ, పిల్లల ఆరోగ్యాలు కానీ, నా డెలివరీలు కానీ, ఇంకా ఉద్యోగంలో కానీ ఆల్రెడీ వీడియోలన్నీ నేను చాలా చేశాను. మన 1 ఇయర్ బ్యాక్ వీడియోలోకి వెళ్ళినట్టయితే మీరు చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. ఇలా రాస్తూ ఉంటాను. ఇలా ముందు నేను బుక్కు ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు స్టార్ అనేది పెట్టుకుంటాను అనమాట పేజీలో. అలా అయిపోవచ్చింది, ఇంకా 4-5 పేజీలు అయితే ఈ బుక్ అయిపోతుంది. అలా స్టార్ పెట్టుకుంటాను ఎన్ని రాసుకున్నానో అని. ఈరోజు మాత్రం ఆ చూపించిన రోజు అన్ని 3 పేజీలు అక్కడ వరకు రాశాను అనమాట ఆ రోజు. మళ్ళీ నెక్స్ట్ డే రాసినప్పుడు మళ్ళీ స్టార్ అనేది పెట్టుకున్నాను అనమాట ఈ రోజుది ఇది. అలా రాస్తాను. ఇంకొక పేజీ రాయాలి, ఇంకొక పేజీ పక్క పేజీ రాస్తే ఆ రోజు కంప్లీట్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా 20 మినిట్స్ పడుతుంది పేజీ అయ్యేసరికి. ఇంకా 4-5 పేజీలు ఉన్నాయి, 5 6 అవి కూడా అవి చేసేయాలి గురువారానికి అనుకున్నాను, కానీ అయ్యేటట్లు లేవు కొంచెం ఈ పండగ పనులు కూడా ఉండటం వల్ల. కానీ రాస్తాను, ఎలా అయినా రాసుకోవాలి. 2-3 పేజెస్ బ్యాలెన్స్ ఉంటాయేమో, అయినా రాసుకుంటాను వీలు కుదిరినప్పుడు. ఇంకా ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఆ వీడియోలు కూడా మీకు చూపించాను ఇప్పుడు. అందుకే ఆయన సేవ మాత్రం నేను వదలకుండా చేసుకుంటాను. మీరు కూడా చెయ్యండి సాయి బంధువులారా, చెప్తున్నాను, ఇంతగా చెప్తున్నాను. ఎవరైనా చేస్తేనే ఫలితం ఉంటుంది, చూస్తే రాదు, వింటే రాదు. ఇది అన్నమాట ఈ రోజుటి వీడియో. మీలో ఎవరికైనా ఇలా రాసుకోవాలి, హారతి ఇవ్వాలి అని మనసుకు అనిపించినప్పుడు ఎలాంటి సందేహాలు ఉన్నా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇచ్చి వారికి సహాయపడతాను. అలా చేయడమే నాకు కావాలి కాబట్టి నేను హృదయపూర్వకంగా ఏ సమస్య అదే ఎలాంటి సందేహం ఉన్నా ఇలాంటి బాబావారి సేవ చేయడంలో నేను మనస్ఫూర్తిగా సహాయం చేస్తాను. ఎవరి గురించి ఆలోచించొద్దు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కమెంట్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మన సాయి బంధువులందరికీ కూడా నేను సహాయంగా ఉంటానని తెలియజేసుకుంటూ మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.